Pratidhwani కి స్వాగతం. మాదక ద్రవ్యాల మహమ్మారిపై జరుగుతున్న పోరాటంలో ప్రభుత్వం, పోలీసులతో పాటు ప్రతి ఒక్కరి భాగస్వామ్యం పెరగాలని ఆకాంక్షించారు ముఖ్యమంత్రి revanthreddy. డ్రగ్స్, సైబర్ నేరాల నియంత్రణలో భాగం కావాలని సినీ పరిశ్రమ కూడా కలిసి రావాలని పిలుపునిచ్చారు. గల్లీ గల్లీలో దొరుకుతున్న గంజాయిని అరికట్టాలని, మత్తు ముఠాలు భయపడేలా చేయాలని తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో టీజీఎన్ఏబీకు దిశానిర్దేశం చేశారు సీఎం. సమాజంలో జరుగుతున్న నేరాలు, ఘోరాలకు మూలంగా నిలుస్తోన్న మాఫియాను కూకటి వేళ్లతో పెకిలించాలనేది ఎంతో కాలంగా ఉన్న లక్ష్యమే. కానీ ఆ దిశగా ఎందుకు ఆశించిన ఫలితాలు సాధించలేకపోతున్నాం? ఆ వైఫల్యం కారణంగా చిన్నారులు, యువతపై ఎలాంటి దుష్ప్రభావాలు పడుతున్నాయి? ఈ విషయంలో ఇప్పుడు అందరిపై ఉన్న బాధ్యత ఏంటి? ఇదే అంశంపై ఇవాల్టి మన pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు రెడ్డన్న గారు, విశ్రాంత అదనపు డీసీపీ, డాక్టర్ అందె సత్యం గారు, విశ్రాంత అధ్యాపకులు. ముందుగా రెడ్డన్న గారు, డ్రగ్స్ రహిత తెలంగాణనే అందరి పంతం కావాలని ఆకాంక్షించారు ముఖ్యమంత్రి revanthreddy. ప్రస్తుతం ఆ విషయంలో అసలు ఎక్కడున్నాం? ఇప్పుడేం జరగాలి?
ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను కాపాడాలంటే డెఫినెట్గా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల పైన ఫోకస్ చేయాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే ఏదో మంచి స్కూల్లో జాయిన్ చేశాము, బాగా చదివిస్తున్నామనే చూస్తున్నారు తప్ప ఆ మంచి స్కూళ్ళల్లో మంచి డ్రెస్సులు ఇవ్వాలి, మంచి స్కూళ్ళలో ఎయిర్ కండిషన్ స్కూళ్ళల్లో జాయిన్ చేయాలని చూస్తున్నారు తప్ప మన స్కూ మనవాడు స్కూల్కి వెళ్తున్నాడు, వాడి స్నేహితులు ఎవరు, ఎవరితో తిరుగుతున్నారు అనేది గమనించటంలా. ఇద్దరు సంపాదన మీద వెళ్ళిపోతున్నాడు, వాడు వస్తున్నాడు, వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. సో దానివల్ల ఏమైపోతుందంటే వాళ్ళు వాడికి కావలసిన వసతులు ఇస్తున్నారు కానీ వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడితో కూర్చొని ఒక గంటో అరగంటో కాలం గడిపి వాడి స్నేహితులు ఎవడు, ఏం చేస్తున్నాడు, వాడు డల్గా ఉన్నాడా అనేది గమనించటంలా. లోపం ఫస్ట్ లోపం ఇక్కడుంది. ఆ తర్వాత స్కూళ్ళల్లో, కాలేజీల్లో, స్కూళ్ళకి వెళ్ళిన తర్వాత స్కూళ్ళల్లో కూడా ఏదో మార్కుల కోసం తొంభై ఐదు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది అనే పేపర్లలో ఆడించుకోవడానికే చెప్తున్నారు తప్ప అరే మా పిల్లవాడు ఏం చదువుతున్నాడు, వాడు ఏ బెంచ్లో కూర్చున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు, తూగుతున్నాడా, తూలుతున్నాడా, ఎవరితోనో మాట్లాడుతున్నాడా, డల్గా ఉన్నాడా అనేది గమనించటంలా. పూర్వకాలంలో అయితే వాడు ఏమిటి, వాడి కథ ఏమిటి, వాడి దగ్గర పోయి కూర్చొని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు అంతటి సమయం లేదు, ఆ విధమైనటువంటి శిక్షణ లేదు. సో దానివల్ల ఏమైపోతుందంటే తల్లిదండ్రుల పర్యవేక్షణ తగ్గిపోయింది, అటు స్కూళ్ళల్లో కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ తగ్గిపోయింది. ఎంతసేపు మార్కుల కోసమే వాళ్ళని పీడించి పంపిస్తున్నారు తప్ప మిగతా జరగటం లేదు. దీనికి తోడుగా కాలేజీల్లో కాలేజీల్లో కూడా ఇంతే, ఏదో వచ్చినారు, అటెండెన్స్ వేసుకున్నారు, మార్కులు తెచ్చుకుంటున్నారా లేదా అని చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇంకో విషయం ఏమంటే చాలా కాలేజీల్లో, స్కూళ్ళల్లో ఈ ప్రభుత్వాలు నిజంగా ప్రభుత్వాలను విమర్శించాల్సిన వస్తే రెండు విషయాల మీద విమర్శించాలి. ఎక్కడా స్కూళ్ళకి ఎక్కడైనా స్కూళ్ళకి ప్లే గ్రౌండ్స్ లేవు. పిల్లలు కొంచెం ఆడుకొని ఆ దిశగా కొంచెం శ్రమ చేసి ఇంటికి వస్తే ఏదో హోంవర్క్ అది చేసుకొని నిద్రపోతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కడి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, దాంతో ఏ కమ్యూనికేషన్ అయినా చేసుకునే స్థితిలోకి వెళ్తున్నారు. అదొకటి, కమ్యూనికేషన్ ఫ్రీగా అవుతూ ఉంది. తర్వాత వాళ్ళకి స్ట్రెయిన్ లేదు, ఎంతసేపు బొమ్మల్లాగా కూర్చోవాలి, ఇంటికి రావాలి, ఇంట్లో తల్లిదండ్రుల పర్యవేక్షణ లేదు. స్కూళ్ళల్లో ఈ నార్కోటిక్స్ డ్రగ్ గురించి ఎన్నో రోజులుగా చెప్పుకుంటున్నాం. ఈ నార్కోటిక్స్ డ్రగ్ను గురించి ఒక పాఠ్యాంశంగా పెట్టండి. నేనైతే గత పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా చెప్తున్నా. నేను నార్కోటిక్ బ్యూరోలో పనిచేసినప్పటి నుంచి కూడా అయ్యా ఒక పాఠ్యాంశంగా పెట్టండి కాలేజీల్లో, స్కూళ్ళల్లో, కనీసం రెండు మార్కులు మూడు మార్కుల కోసమైనా చదువుతారు. ఆ చదివిన దానికి కాకుండా అరే ఈ నార్కోటిక్ డ్రగ్ వంద వంద మంది చదువుకుంటే కనీసం ఒక యాభై మంది అయినా నార్కోటిక్ డ్రగ్ పాఠంలో నా రెండు క్వశ్చన్లు వస్తాయి, ఐదు మార్కులు పోతాయని చదువుకుంటారు. దాని దుష్ప్రభావము శరీరం పైన ఏముంటుంది, జీవితం పైన ఏముంటుంది అనేది నేర్చుకుంటారు. అది జరగటం లేదు.
ఓకే
ఇకపోతే ఇక ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అట్లే ఉంది. ఇంకా ప్రభుత్వాల విషయానికి వస్తే ఎంతసేపు ఏ నార్కోటిక్స్ని పెట్టాము అది ఇది చెప్తున్నారు తప్ప దానికి ఇప్పుడు ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏదో నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోని స్పెషల్గా అరేంజ్ చేశారు, సంతోషం. అది ఇస్తేనే సరిపోదండి. Narcotic bureau is quite different from narcotic investigation is quite different from other investigations.
Okay అండి,
అది గమనించాలా, దానికి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వాలి.
ఓకే సత్యం గారు
ఆ విధంగా చేయగలిగితే ప్రభుత్వాలు
మళ్ళీ డిస్కస్ చేద్దామండి. రెడ్డన్న గారు మళ్ళీ డిస్కస్ చేద్దాం. సత్యం గారు, డ్రగ్స్ కట్టడిపై మరీ ముఖ్యంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ అవగాహన కల్పించాలని సీఎం revanthreddy బలంగా కోరుకోవడానికి కారణం ఏంటి?
ఇవాళ మోస్ట్ పాపులర్ పాపులర్ టూల్స్ ప్రజల్ని చేరటానికి ఒకటి సినిమా, రెండు క్రికెట్. ఈ రెండిట్లో ఎదిగినటువంటి సెలబ్రిటీస్ నెగటివ్ వర్క్ చేసినా పాజిటివ్ వర్క్ చేసినా ప్రజల మీద మంచి ఇంపాక్ట్ ఉంటుంది. యంగర్ జనరేషన్స్ అయితే మంచి ఇన్స్పైర్ అవుతాయి. ఉదాహరణకు గత ఐదేళ్లుగా పొగాకు వల్ల నోటి క్యాన్సర్ దాని మీద రాహుల్ ద్రావిడ్ తోటి ఇండియన్ గవర్నమెంట్ ప్రచారం చేయిస్తుంది.
అవును,
అది చాలా మందికి అది దృష్టికి వెళ్ళింది, ఇంత ప్రమాదకరం అని చెప్పేసి. అట్లాగే సినీ సెలబ్రిటీస్ కూడా మా బాటమ్ లెవెల్ ఉన్నటువంటి ప్రజలకు కూడా పరిచయం కాబట్టి వాళ్ళ ద్వారా తెప్పిస్తే చెప్పిస్తే అది ప్రజల మీద ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి గతంలో సెలబ్రిటీసే ఇవాళ గుట్కాకు వాళ్ళు యాడ్ ఇస్తున్నారు, అట్లాగే కూల్ డ్రింక్స్లకు యాడ్ ఇస్తున్నారు. గతంలో చాలా సైన్స్ ప్రచార సంస్థలు అప్పీల్ చేశాయి, ముఖ్యంగా జన విజ్ఞాన వేదిక లాంటి సంస్థలు, మీరు ఇటువంటి వాటికి యాడ్స్ ఇవ్వద్దు, ప్రజల మీద నెగిటివ్ ఎఫెక్ట్ పడుతుంది, దయచేసి మానుకోండి అని అప్పీల్ కూడా చేశారు. కాబట్టి కొంతమంది సినిమా యాక్టర్లు అది మానుకున్నారు కూడా.
అందుకని ఇవాళ ఆ తర్వాత revanthreddy ఆశించింది పాజిటివ్ ఎఫెక్ట్. కానీ గత ఏడాది కింద సినీ స్టార్సే వీటికి అలవాటు పడరని చెప్పేసి ఎంక్వైరీ చేసింది, మీకు తెలిసినటువంటి విషయమే. అట్లాగే ఈ మధ్య బెంగళూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్లు కూడా ఒకళ్ళిద్దరు సినీ యాక్టర్లు ఉన్నటువంటి విషయం కన్ఫర్మ్ అయింది.
అవును.
అందుకని ఇదే సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి సెలబ్రిటీస్ పాజిటివ్గా అంటే ఈ వీటి వీటికి ఉన్నటువంటి ప్రమాదం ఏమిటో అనేటువంటి విషయం ప్రచారం చేస్తే అది ఆ తర్వాత రెండోది సినిమా నిర్మాతలు కూడా, దాంట్లో ఉన్నటువంటి సినీ నిర్మాతలు కూడా ఆ సినిమా ముందు ఒక టూ మినిట్స్ దీనివల్ల ఉన్నటువంటి ప్రమాదం ఏమిటో చెప్తే, యాడ్ చేస్తే ప్రజల దృష్టికి బాగా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
అట్లాగే డైరెక్టర్స్ కూడా ఏ విధంగా దాన్ని ఇన్నోవేటివ్గా ప్రొడ్యూస్ చేస్తే వన్ ఆర్ టూ మినిట్స్ ఉండేటువంటి వాటిని వీడియోల్ని ఎంత ఇన్ ఇన్నోవేటివ్గా ప్రొడ్యూస్ చేస్తే అంత ప్రజల మీద ఎఫెక్ట్ ఉంది. కాబట్టి ఇవాళ ఇవి కేవలం వీటిని అరికట్టడం కాదు, సప్లై చైన్ తెంపేయాలి. డిస్ట్రిబ్యూషను నార్కోటిక్స్ వస్తే గంజాయి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ వస్తే ఓ వంద సెంటర్లో డిస్ట్రిబ్యూట్ అయితే పోలీసులకు సాధ్యం కాదు, పదో ఇరవయో నిరోధించగలుగుతారు. సప్లై చైన్ ఎక్కడుందో సప్లై చైన్ దింపేస్తే, సపోజు గంజాయి ఏఓబి బార్డర్లో పండిస్తున్నారు ఎక్కువ, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో పండించకుండా నిరోధించడం ఒకటి, రైతులను ఎడ్యుకేట్ చేసి, రెండు సప్లయర్స్ మీద కేసులు పెట్టడం. ఈ ఈ విధంగా చేస్తే సప్లై చైన్ దింపేస్తే తేలికగా కంట్రోల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు ప్రజల్ని ఎడ్యుకేట్ చేసుకోవటం, అటు ప్రొడ్యూసర్స్ని ఇటు కన్జ్యూమర్స్ని కూడా ఎడ్యుకేట్ చేసుకొని దీన్ని నిరోధించడానికి సమగ్రమైనటువంటి దృక్పథం ఉండాలి. ఎందుకో revanthreddy గారికి వచ్చిన దగ్గర నుంచి దీని దీని మీద బాగా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. ఇప్పుడు దీనికి పోలీస్ రియాక్షన్ కానీ ప్రజల రియాక్షన్ గా పాజిటివ్గా ఉంటే కొంత రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఆ ఆస్పెక్ట్లో వర్క్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే ఓకే అండి. రెడ్డన్న గారు, రోజు రోజుకి వేళ్ళూనుకుపోతున్న డ్రగ్స్ భూతం సమాజంపై ఎలాంటి దుష్ప్రభావం చూపుతోంది? ముఖ్యంగా ఆ బారిన పడుతున్న యువత, చిన్నారుల పరిస్థితి ఏంటి?
చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అండి. నాకు తెలిసే చాలామంది నా దగ్గరికి కౌన్సిలింగ్ కూడా వచ్చారు, వస్తున్నారు. కాకపోతే ఇక్కడ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఎవ్వరికీ తెలియకూడదు, మనం ఏదైనా కౌన్సిలింగ్ సెంటర్కో లేకపోతే రిహాబిలిటేషన్ సెంటర్కో చెప్తే వద్దు సార్, మా పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, మా వాడికి పది మందికి తెలిస్తే పరువు పోతుంది అని చెప్పి దాన్ని ఇంకా దాచుకుంటున్నారు. దాని నుంచి బయటికి రావాలి, అది జరగటం లేదు. అతి ముఖ్యంగా ఇప్పుడు మనము ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ప్రభుత్వాలు గట్టిగా ఈ దిశన ప్రయత్నం చేస్తే డెఫినెట్గా కొంతవరకు మెరుగుపడుతుంది. ఇది ముఖ్యంగా మనం చెప్పాలి. ఇది మనం ఇప్పుడు ఇంత క్రితం మనం ఎయిడ్స్ గురించి ఎలా చేసుకున్నామండి? ప్రతి ఒక్కరిలోకి అమ్మ ఎయిడ్సా అన్నంత దూరం ప్రతి ఒక్క మానవులకి, అట్టడుగు వర్గాల వారికి, చదువురాని వాళ్ళకు కూడా ఎయిడ్స్ని గురించి అవగాహన కల్పించాం కదా. మరి ఈ నార్కోటిక్ వ్యవహారంలో ఎందుకు కల్పించలేకపోతున్నాం? ఇది అన్ని వర్గాల ఫెయిల్యూర్ అని చెప్పాలి. అతి ముఖ్యంగా ప్రభుత్వాలు, electronic media, print media, schools, తల్లిదండ్రులు వీళ్ళు జాగరూకత వహించకపోతే, ఉడతా పంజాబ్ అనేది సినిమాలో చూపించింది only twenty to twenty five percent అన్నట్ట, నా మిగతా నా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా ఎక్కువగా ఉందంట. అలా జరగబోతుంది ఈ ఆంధ్ర రాష్ట్రాలు. మనం నేను ఇరవై ఏళ్ల క్రితంలో గంజాయి సాగుకి ఇప్పటి సాగుకి దాదాపు వంద రెట్లకు పైగా ఈ నార్కోటిక్ డ్రగ్ ప్రబలింది. మనం చూసుకుంటే మన పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఈ సంవత్సరం ముప్పై ఆరు పర్సెంట్ ఈ నార్కోటిక్ని కల్టివేట్ చేశారంట. అంటే what does it mean అంటే మన దగ్గర, అంటే భారతదేశం మొత్తంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ దీన్ని వినియోగించే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతూ ఉంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, ప్రజలు ఎడ్యుకేట్ కాకపోవడం, దీని దుష్ప్రభావాల గురించి ప్రజలకు తెలియపరచడం, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కానీ పోలీసులు కానీ దీన్ని సరే, ఎస్పెషల్లీ పోలీసులు అంటే గుర్తొచ్చేది ఏమిటంటే, అయ్యా నార్కోటిక్ సెంట్రల్లో నార్కోటిక్ డిపార్ట్మెంట్ ఉంది, స్టేట్లలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నాయి, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది. కానీ వీళ్ళెవ్వరూ అందరూ కేసులు పెట్టచ్చు, కస్టమ్స్ వాళ్ళు పెట్టచ్చు, వీళ్ళందరూ పెట్టిన తర్వాత కూడా ఎందుకు కేసులు పెట్టరేకపోతున్నారు? వీళ్ళు నార్కోటిక్ పెడలర్స్ ఇంత పెట్టరేకపోతున్నారంటే, ఒకటి, మనం ఇక్కడ ఒక తయారు చేసే నార్కోటిక్ డ్రగ్ పిల్లు ఒక ఇప్పుడే మనం ఏదైనా ఒక పిల్లు తయారు చేస్తే ఐదు రూపాయలు అవుతుంది, దాన్ని వాడు ఐదు వందల రూపాయలకి అమ్ముతాడు. ఇట్లాంటి లాభసాటి వ్యాపారం ఎక్కడైనా ఉందా? అతి ముఖ్యంగా నార్కోటిక్ యాక్ట్లో కేసులు పోలీసులకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళలో కొందరికి తప్ప దీని గురించి ఈ యాక్ట్లో ఎలా కేసులు పెట్టాలనేది అవగాహన లేదు. అందరికీ ట్రైనింగ్ ఇచ్చి తీరాలా, స్టేట్ గవర్నమెంట్లో కానివ్వండి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ అది లేదండి.
ఓకే
మీరు ఆ విధంగా కేసులు కొట్టకపోతే అర్ధ గంటలో కొట్టేస్తారు. అందుకే ఈ కేసులన్నీ విగిపోవడానికి కారణం అదే. పెట్టిన కేసులు విగిపోతున్నాయి, వాళ్ళు అరెస్ట్ అయితే మరుసటి రోజు బెయిల్ మీద వచ్చి కాలర్ ఎగరేసుకుంటున్నారు. దానికి కారణం ఏమంటే ఇన్వెస్టిగేషన్ ఫెయిల్యూర్. ఆ ఇన్వెస్టిగేషన్ నార్కోటిక్ యాక్ట్ ప్రకారం ఎఫ్ఐఆర్లు కట్టి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే డెఫినెట్గా బెయిల్ రాదు కదా, కనీసం పదేళ్ళు జైలు శిక్ష వస్తుంది. ఆ విధంగా జరగటం లేదు, ఎందుకంటే అవగాహన రాహిత్యం.
okay okay
so ఇదే కాకుండా నార్కోటిక్ యాక్ట్ గురించి ప్ర ప్రతి పోలీస్ ఆఫీసర్కి, ఎక్సైజ్ వాళ్ళు కానీ, సెంట్రల్ ఎక్సైజ్ కానీ, కస్టమ్స్ కానీ వీళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మన కోర్టులలో కోర్టుకు సమయం లేదండి. ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టండి, ఇవాళ గంజాయి వాడు అరెస్ట్ అయితే ఒక ఆరు నెలల్లోనూ మూడు నెలల్లోనూ వానికి జైలు శిక్ష వచ్చేటట్టు చేయండి. అది జరగటంలా, ఎందుకంటే ఇవాళ కేసు పెడతారు పదేళ్ల తర్వాత.
right అండి.
అదే కాకుండా మీరు ఇంకోటి పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ ఉందండి చాలా కేసుల్లో, డబ్బుతో కొనేస్తున్నారు, లేదు భయపెట్టి మజిల్ పవర్ చూసి భయపెట్టి విట్నెస్లు కొంటున్నారు. సో ఈ కారణాల వల్ల కూడా కేసులు వీగిపోతున్నాయి, దీనివల్ల ఫెయిల్యూర్. అదే కాకుండా అతి ముఖ్యంగా మనము ఈ ప్రప ప్ర ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ప్రభుత్వాలు అందరూ కలిపి ప్రజలకు లాస్ట్ మ్యాన్కు రీచ్ అయ్యేదానికి చేస్తే డెఫినెట్గా ఇది కంట్రోల్ అవుతుంది.
ఓకే అండి,
మీరు చూడు సంపాదించే, ఇప్పుడు మీరు గంజాయి సప్లై చేశారు, నేను తాకపోతే ఏం చేసుకుంటారు? అగ్గి పెట్టుకుంటారు. ఆ విధంగా చేయగలగాలి. అంటే దీని గురించిన దుష్ప్ర ఫలితాలని ఏ విధంగా ఉంటాయో సమాజం పైన అందరికీ తెలియపరచాలి. అది జరగటంలా, అది జరగనంతకాలం మనం ఇలా మాట్లాడుకుంటూనే ఉంటాం, వాళ్ళు సప్లై చేస్తూనే ఉంటారు. అది ముఖ్యంగా ఇంకొక విషయం, రైతులు ఎందుకు ఇది చేస్తున్నారంటే గిట్టుబాటు జరగడం లేదు, ఈ విత్తనాలు వాళ్ళకి సప్లై చేసేది నాసిరకం విత్తనాలు, వాడు ఏం చేస్తున్నాడు, నాలుగు సార్లు నష్టాలు వస్తున్నాయి, ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించాలి. ఏ ఏజెన్సీ ఏరియాల్లో ఏం చేస్తున్నారు, పిల్లల్ని చదివించుకోవాలి, ఏం చేస్తారు? ఈ నా ఇది సీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో శీలవతి అని వచ్చిందంట, అది వేస్తే ఒక ఎకరంలో అక్కడక్కడ అక్కడ నాటితే కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలు వస్తూ ఉంది.
ఓకే అండి,
సో దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలా?
రైట్. సత్యం గారు, డ్రగ్స్ వినియోగం అనేది వ్యక్తిగత సమస్యల స్థాయి దాటి సామాజిక సంక్షోభంగా మారటం మొదలై చాలా కాలమైంది. ఆ తీవ్రతను ప్రజలకు తెలియచేయటం ఎలా? లేకుంటే అసలు ఏం జరుగుతుంది?
ఇది ఇన్స్టిట్యూషనలైజ్ అయ్యి <coughs> దరిదాపు రెండు దశాబ్దాలైంది. ప్రపంచంలో ఈ డ్రగ్స్ వినియోగించడంలో మనం పద్దెనిమిదో స్థానంలో ఉన్నాం. అట్లాగే ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఈ యాంటీ నార్కోటిక్ కేసెస్ ముప్పై ఒక్క వేలు రిజిస్టర్ అయినాయి. మహారాష్ట్రలో ఇరవై ఎనిమిది వేల కేసులు రిజిస్టర్ అయినాయి. చిన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో నాలుగో భాగం ఉండేటువంటి పంజాబ్లో కూడా ఇరవై ఎనిమిది వేల కేసులు బుక్ అయి ఉన్నాయి. ఇవాళ ఫస్ట్ హాఫ్లో, ఈ సంవత్సరం ఫస్ట్ హాఫ్లో తెలంగాణలో పంతొమ్మిది వందల కేసులు బుక్ అయ్యి ఉన్నాయి ఇవాళ నార్కోటిక్స్ డ్రగ్స్ వాడినందుకు. కాబట్టి ఇవాళ ఇది మిగతా అన్ని ఎట్లా క్యాస్ట్, రిలీజన్ ఇన్స్టిట్యూషనలైజ్ అవుతున్నాయో ఈ డ్రగ్ కూడా ఇన్స్టిట్యూషనలైజ్ అయ్యి సమిష్టిగా వ్యక్తిగా తీసుకోవటం కాకుండా కాలేజెస్లో గుంపుగా తీసుకోవటం, ఉద్యోగస్తులు గుంపుగా తీసుకోవటం, లేకపోతే ఇతర గ్యాదరింగ్స్లో తీసుకోవటం, ఇట్లా సంస్థాపూర్వకం అయిపోయినాయి. దాంతో వాళ్ళ కన్జంప్షన్ ఇంకా ఎక్కువైంది. తర్వాత ఆర్గనైజ్డ్గా పబ్బులు కానీ లేదా రేవ్ పార్టీలు కానీ ఇట్లా అనేకం. కాబట్టి ఇవాళ ఇది ఆర్గనైజ్డ్గా ఇంకా ఎక్కువ అవుతా ఉంది. ఇవాళ దాదాపు ప్రజల్లో ఇరవై శాతం మందిని టచ్ చేస్తుంది ఈ ఈ డ్రగ్ ఇష్యూ. కాబట్టి ప్రజల్ని ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేసుకోకపోతే, సమిష్టి చైతన్యం తీసుకురాకపోతే ఇది ఇంకా ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉంది. వ్యక్తులుగా కన్జంప్షన్ చేస్తే అది అండర్ లైన్లోనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇన్ సమిష్టి వినియోగం అనేది వచ్చిందో దాంతో ఇవాళ ప్రపంచంలో చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వివిధ రాష్ట్రాల్లో కూడా దరిదాపు పంజాబ్ని మనం మనం ఈ డ్రగ్ బౌల్ అని పిలుస్తున్నాంగా, అటువంటి స్థితిలో ఇవాళ పంజాబ్ ఉంది.
Okay
కాబట్టి ఇవన్నిటి వల్ల మానవ వనరులు అనేటువంటి నిర్వీర్యం అయిపోతున్నాయి. మన దేశంలో అవే స్కేర్సిటీ ఉందంటే అవి కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి. కాబట్టి లాంగ్ రన్లో ఇది ప్రొడక్టివిటీ మీదగా నెగిటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు మనం ఏం చూస్తామంటే హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటాం, కానీ లాంగ్ రన్లో ఇది ప్రొడక్టివిటీని కూడా నెగిటివ్ ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అసలు దేశ అభివృద్ధి మీద, జాతీయ ఉత్పత్తి మీద, వీటన్నిటి మీద కూడా ఈ ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది.
okay
మనమేం ఒకవైపు మానవ వనరులు పెంచుకోవాలి, విదేశీల స్థాయిలో పెంచుకోవాలి, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేసుకోవాలని ట్రైనింగ్లు ఇచ్చి డిసిప్లిన్ నేర్పి మనం ఒకవైపు చేస్తుంటే ఇవన్నీ మరొక సైడు నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి. కాబట్టి లాంగ్ రన్ ఎఫెక్ట్ ఇంకా ఘోరంగా ఉండేటువంటి అవకాశం ఉంది.
okay
అందుకే వీటిని సమిష్టిగా, అంటే ప్రభుత్వం పోలీసులే కాకుండా ఎన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో వాటితో పాటు ఇవాళ మిగతా మీడియా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి కర్టైల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే రెడ్డన్న గారు, మీరు పదవి విరమణ ముందు ఎన్నో యాంటీ నార్కోటిక్స్ ఆపరేషన్ నిర్వహించారు, కరడుగట్టిన గ్యాంగులు పట్టుకున్నారు. తర్వాత ఏం జరిగింది రెడ్డన్న గారు?
ఒకటండి, ఇప్పుడు మనం చిన్న ఉదాహరణ చెప్తాము. ఇప్పుడు మనము మన ఇన్వెస్టిగేషన్స్ అన్నీ ఏమైపోతున్నాయంటే ఎండుకు పోతున్నాయి. అంటే ఎక్కడ ఒక ఒక పెడలర్ని పట్టుకుంటే వాడు ఎవడోడికి అమ్మాడు అని చెప్పి ఆ వైపే ఇన్వెస్టిగేషన్ పోతా ఉంది. But investigation has to go the upper way. Who supplied to you, who is the manufacturer, ఆ వై ఆ దిశగా పోవటంలా. దానికి అనేక కారణాలు ఉన్నాయి. బహుశా ఇదేమిటంటే వేరే రాష్ట్రాలు, ఆ తర్వాత వేరే దేశాల నుంచి కూడా మనకి దిగుమతి అవుతున్నాయి. సో దాన్ని ఏం చేయాలా, ఇంటర్పోల్ని అలర్ట్ చేయాలా, ఇంటర్పోల్ నుంచి వాళ్ళు so red corner notice issue చేసి అక్కడ నుంచి ఇదంతా లెబోరియస్ ప్రాసెస్. అది మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేను తొంభై తొమ్మిదిలో ఒక అంటే దావూద్ ఇబ్రహీం అనుచరుడిని పట్టుకుంటే వాడిని అరెస్ట్ చేసాం. వాడి తమ్ముడు ఫిరోజ్ అని ఏ సిక్స్గా పెట్టుకున్నాం. ఆయన అక్కడి నుంచి పాకిస్తాన్కి వెళ్ళిపోయినాడు. ఇంతవరకు ఆయన వారెంట్ ఎగ్జిక్యూట్ కాల. సో ఏం చేయగలుగుతాం? సో ఆ దిశగా పయనించాలి, ఇన్వెస్టిగేషన్లు అన్నీ కూడా ఆ దిశగా పయనించాలి. ఇంకోటి విషయం ఏమంటే ఈ last man will not be convicted అండి. లాస్ట్ మ్యాన్ ఎప్పుడో నెల క్రితమో రేవు పార్టీలోనో తాగినోడిని మీరు మనం ఏం చేయలేము. వాడు బాధితుడు, వానికి రిహాబిలిటేషన్ పంపించాల్సిందే తప్ప ఎవరైతే మీకు సప్లై ఇస్తున్నాడో, ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నాడో అక్కడికి వెళ్ళాలి ఇన్వెస్టిగేషన్. అది జరగటం లేదు. ఇంకో విషయం ఏమిటంటే ఇన్వెస్టిగేషన్లో ఆ విధంగా ఉంటే, రెండో విషయం పోలీసులకు కూడా ఇది మామూలు మర్డర్ కేసు, మానభంగం కేసులో లాగా ఇన్వెస్టిగేషన్ కాదండి. నార్కోటిక్ కేసు అంటే ఇప్పుడు మీరు ఎవరన్నా దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక సొమ్ము ఇమ్మనో ఇంకోటి అమ్మనో కొనుక్కోవడానికి అడిగితే బా బ్రాంది బాటిలో బీర్ బాటిలో అడిగినట్టు కాదండి. నువ్వు నార్కోటిక్ అడగాలంటే అక్కడికి వెళ్తే ఒకసారి వెళ్తే ఎవడో నీకు చెప్పింది బుద్ధి లేదు, నేను ఎక్కడ కొన్నా, నేను ఎక్కడ అమ్ముతాను పో పో అని తిట్టి పంపిస్తాడు. వాని దగ్గరికి పదిసార్లు వెళ్ళాలి, అన్నా నేను అడిక్ట్ అని చెప్పాలి, వానికి డబ్బులు ఇవ్వాలి. ఇవంతా జరగాలంటే ఒక డెకాయిన్ ఆపరేషన్లో పెట్టాలి. ఇదంతా జరగడానికి ఆరు నెలలు ఐదు నెలలు టైం పడుతుంది.
Okay
అంతవరకు ఆ డెకాయిని మనం డబ్బులు ఇచ్చి పెట్టుకోవాలి. దానికి చాలా డబ్బులతో వ్యయ ప్రయాసాలతో కూడిన పని. అదే కాకుండా ఈ నార్కోటిక్ డిపార్ట్మెంట్లో రెండు నెలలకు మూడు నెలలకు రిజల్ట్స్ రావండి. ఈ డ్రగ్ పెడలర్స్ పైన ఈ ఎవరైతే డెకాలు ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇవ్వాలంటే ప్రభుత్వం ఇవ్వాలి.
ఓకే
ప్రభుత్వం కూడా ఎట్లా ఇవ్వగలుగుతుంది? పోలీసులకి ఇస్తే వాళ్ళు తినేస్తే ఎట్లాగా? కాబట్టి ఒక మంచి ఆఫీసర్ని ఎన్నుకోవాలి. అతని ద్వారా చేయగలిగితే డెఫినెట్గా దీన్ని కొంతవరకు రీచ్ కాగలుగుతాము. అరెస్ట్ చేయగలిగితే మెయిన్ పెడలర్స్ ఎవరైతే అరెస్ట్ చేస్తామో, అదేవిధంగా సామూహికంగా ప్రజలకి ఎడ్యుకేట్ చేయగలిగితే, ఎవరు తాకు మేము తినకూడదు తాగకూడదు అనుకుంటే, ఈ నార్కోటిక్ డ్రగ్ యూజ్ చేయము అనుకుంటే ఇవి తెచ్చు. ఒకవేళ ఈ పెడలర్స్ వచ్చినా కూడా దాన్ని పారేయాల్సిందే. మామూలు బంగారు వెండో స్మగ్లింగ్ చేసుకుంటే ఏం చేస్తారు? ఎక్కడైనా అమ్ముకుంటారు, లేకపోతే వాడు సొమ్ములు చేర్చుకుంటాడు. ఓ డ్రగ్ ఎవడన్నా వాడు కొనుక్కొని వచ్చాడు అనుకోండి పది కోట్లది, ఎవరు కొనకపోతే ఏం చేస్తారు? వాడు బూడ్చుకోవాలా లేకపోతే నీళ్ళల్లో పడేయాలా?
ఓకే
ఆ విధంగా చేయగలగాలంటే ప్రభుత్వాలు డెఫినెట్గా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. అదేవిధంగా మంచి ఆఫీసర్లు ఎన్నుకోవాలి. అదేవిధంగా మంచి ఇన్వెస్టిగేషన్ టీమ్స్ని ఏర్పాటు చేయాలి. వాళ్ళకి కావలసిన సదుపాయాలు ఇవ్వాలి. అదేవిధంగా ఈ నార్కోటిక్ ఆపరేషన్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ వాళ్ళ గురించి గుట్టు చప్పుడు కాకుండా ప్రతి ఒక్కరికి తెలియనియకూడదు. ఈ డకాయ్ ఆపరేషన్స్ ఏమైతే చేస్తామో అది ఆ దాన్ని దానికి కావలసిన ఫండ్స్ ఇవ్వాలా.
ఓకే అండి
అదే దాన్ని ఒకవేళ ఫండ్స్ ఇస్తే కూడా పోలీసులు వేరే విధంగా వినియోగించే ఆస్కారం ఉంది. కాబట్టి ఇవన్నీ వ్యయ ప్రయాసాలన్నీ ముందర పెట్టుకొని సరిగా చేసి దీనిపైన ఒక స్పెషల్ ఫోకస్ పెట్టగలిగితే డెఫినెట్గా దీన్ని కొంతవరకు కట్టడి చేయగలుగుతాం. అతి ముఖ్యంగా ప్రజల్లో దీని గురించి అవగాహన కల్పించాలి.
ఓకే అండి
అది జరిగితే తప్ప మనం ఏమీ చేయలేము మేడం.
ఓకే రెడ్డన్న గారు. సత్యం గారు, ముఖ్యంగా పాఠశాలలు, విద్యా సంస్థల్లో గంజాయి, మత్తు పదార్థాల నీడ పడకుండా చేయడానికి ఎలాంటి సమగ్ర కార్యాచరణ అవసరం? పోలీసులతో పాటు ప్రజల పాత్ర ఏంటి అందులో?
ఇవాళ యాంటీ రాగింగ్ యూనిట్స్ యూనిట్స్ ఉన్నాయి యూనివర్సిటీల్లో, కాలేజీల్లో, స్కూల్స్ లెవెల్లో యాంటీ రాగింగ్ కమిటీస్ ఉన్నాయి. అట్లాగే ఇవాళ యాంటీ నార్కోటిక్ యూనిట్స్ కూడా యూనివర్సిటీల నుంచి కింది వరకు దాన్ని ఆర్గనైజ్ చేయాలి. ఆర్గనైజ్ చేసిన తర్వాత తర్వాత ప్రజల్ని ఎడ్యుకేట్ చేయటం కన్నా స్టూడెంట్స్ని ఎడ్యుకేట్ చేయటం తేలిక. ఎందుకంటే స్టూడెంట్స్ ఒక దగ్గర లభిస్తారు, తర్వాత గ్రహణ శక్తి ఉంటుంది, తర్వాత అకాడమిషియన్స్ అందుబాటులో ఉంటారు. కాబట్టి రకరకాల రూపాలలో, యాడ్స్ రూపంలో, వీడియో రూపంలో ఎడ్యుకేట్ చేయొచ్చు, తర్వాత ఎన్ఎస్ఎస్ యూనిట్స్ ద్వారా ఎడ్యుకేట్ చేయొచ్చు. ఇటువంటి అనేకమైనటువంటి కాలేజెస్ అందుబాటులో ఉంటాయి. ఇవాళ కన్జంప్షన్ కూడా యంగ్స్, ముఖ్యంగా ఎడ్యుకేటెడే ఇటువంటి దాన్ని ఎక్కువ వీళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు పెడ్లర్స్. కాబట్టి వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే తర్వాత రెండోది, విద్యార్థిని ఎడ్యుకేట్ చేయడంలో ప్రజల పాత్ర ఏంటో అన్నప్పుడు, ప్రజల పాత్ర అన్నప్పుడు ప్రజల్లో ఫస్ట్ వచ్చేది పేరెంట్సే. కాబట్టి పేరెంట్స్ యొక్క మానిటరింగ్ ఉండాలి. స్టూడెంట్ ఎటు పోతుండు, కాలేజీ పోతే ఎటు పోతుండు, కాలేజీలో ఉండేటువంటి ఫ్రెండ్స్ ఎవరు, ఇటువంటివన్నీ ఉండాలి. తర్వాత ఇంటరాక్షన్ ఉండాలి. పేరెంట్స్కు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్, అకాడమిషియన్స్కి ఇంటరాక్షన్ ఉండాలి. ఒక స్టూడెంట్ గురించినటువంటి రిపోర్టు ఒక లెక్చరర్కి ఎట్లుంటుందో పేరెంట్స్ కూడా అట్లాగే ఉండాలి. అలా బిహేవియర్ మీద ఒక మానిటరింగ్ ఉంటే అప్పుడు కొంతమేరకు మనం నిరోధించేటువంటి అవకాశం ఉంది. విద్యార్థుల జీవితాల్ని కేసులు పెట్టి మనం వాళ్ళ జీవితాల్ని మనం నిర్వీర్యం చేయలేం. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ దాన్ ప్రివెన్షన్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకని ఇలా ప్రివెంట్ చేయడానికి ఫస్ట్ స్టూడెంట్స్ని ఎడ్యుకేట్ చేయడం అవసరం. దీనికి తర్వాత స్థానిక పోలీసులతోటి ఇవాళ ఎట్లయితే మిగతా సంస్కరణ, పోలీస్ సంస్కరణలు ఎట్లయితే ప్రజల కమిటీలు ఉన్నాయో, గతంలో లాగా సెవెన్ కాన్సెప్ట్స్ మీద ఎట్లయితే మై మైత్రి సంస్కరణలు చేశారో, దాంట్లో ఈ నార్కోటిక్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్గా ఒక ఎనిమిదో కాన్సెప్ట్గా, అవి ఇప్పుడు ఉన్నా లేకున్నా ఒక కాన్సెప్ట్ తీసుకొని పోలీసులు తర్వాత కాలేజీ యాజమాన్యం మధ్య అవగాహన ఉండాలి ప్రతి కాలేజీ మీద.
ఓకే.
తర్వాత ప్రతి ఇరవై మందికి ఇరవై ఐదు మందికి ఒక టీం ఏర్పాటు చేసి దానికి ఒక లెక్చరర్ కానీ ఒక టీం కానీ మానిటరింగ్ చేస్తుండాలి. ఆ ఇరవై ఐదు మంది ఏం చేస్తున్నారు అనేటువంటి దాని మీద ఉండాలి. గతంలో ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ల కింద అట్లా టీచర్స్ ఏర్పాటు చేసి ఆ ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఈవినింగ్ చదువుతురా లేదా అనేటువంటిది కూడా మానిటరింగ్ చేసేవాళ్ళు. కాబట్టి వాళ్ళ కాలేజెస్లో కూడా ఆ మెకానిజాన్ని యాక్టివేట్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు ఇన్ రిటర్న్ ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తారు. చాలా మంది స్టూడెంట్స్ అట్లున్నారు.
ఓకే అండి,
కాబట్టి ఆ ఆస్పెక్ట్లో వర్క్ చేస్తే మనం కొంత రిజల్ట్ సాధించేటువంటి అవకాశం ఉంది.
రైట్ అండి, ధన్యవాదాలండి సత్యం గారు, రెడ్డన్న గారు. ముఖ్యంగా ఈ మత్తు పదార్థాల పోరాటంలో మార్పు అనేది తల్లిదండ్రుల నుంచే మొదలవ్వాలి. పిల్లలపై మానిటరింగ్ ఉండాలి. అలాగే ప్రభుత్వాలు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా పాత్ర చాలా ముఖ్యమైంది. ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు ప్రజలకి అవగాహన కార్యక్రమాలు కల్పించాలనేది సత్యం గారు, రెడ్డన్న గారు చెప్తున్నమాట. ఇది వాటి pratidhwani.